అసెంబ్లీలో ప్రభుత్వం తమను తీవ్రంగా అవమానించిందని ఆవేదన వ్యక్తం చేశారు బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలు. 4.5 గంటల పాటు నిలబడ్డా కనీసం 2 నిమిషాలు మాట్లాడే అవకాశం ఇవ్వలేదని వాపోయారు. మహిళా సభ్యుల పట్ల ప్రభుత్వ తీరు బాధాకరమన్నారు మహిళా ఎమ్మెల్యేలు.
మేము మాట్లాడతాం ఇవ్వండి అని అడుగుతున్నాం. ఒక్కసారి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి అని ఎంత చేసినా కూడా కనీసం 4 గంటలు నిల్చున్నాం కదా, కనీసం మనసు మారుతుందేమో వీళ్ళకి, అయ్యో అక్కలు ఇంత నిల్చున్నారు, ఆడబిడ్డలు నిల్చున్నారు, మా ఇంట్లో ఆడబిడ్డలైనా గంతే కదా, ఒక్కసారి మాట్లాడతారేమో అని ఆలోచన కూడా నా స్పీకర్ గారు మా సైడ్ చూడరు, నా ముఖ్యమంత్రి గారు అలా చూస్తూ ఉంటారు ఎంజాయ్ చేసుకుంటూ. మరి ఏంటో మరి అర్థం కాలేదు. అందరు కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ నిజంగానే 119 మందిలో 9 మందిని లేడీస్ కదా, 6 మంది కూర్చున్నారు కదా, ముగ్గురం నిల్చున్నాం కదా, మీరందరూ కూడా అక్కడున్న గౌరవ శాసనసభ్యులు ఒక్కసారైనా ఆలోచించారా?
మా ఒక నిరసనను వ్యక్తం చేస్తూ మాకు మైక్ ఇవ్వండి అని చెప్పినా కూడా కనీసం మాట్లాడడానికి అవకాశం కల్పించకపోగా మేం నిల్చుంటే అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, మరీ ముఖ్యంగా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
జూనియర్ శాసనసభ్యులు మమ్మల్ని హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపించింది. శాసనసభ చరిత్రలో ఇది మొట్టమొదటిసారి అనుకుంటా. మరి ముగ్గురు మహిళలము 4.5 గంటలు నిలబడి మా గొంతు, మా హక్కు ఏదైతే ఉందో మాకు మైక్ ఇవ్వండి, మేము మాట్లాడతామని చెప్పినా కూడా మైక్ ఇవ్వకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం.
మేము 2 నిమిషాలు మాట్లాడతామంటే కూడా మరి మాకు ఈరోజు అవకాశం కల్పించలేదు. మరి ఎన్నోసార్లు మేము నిలబడే ఉన్నాం. ఈరోజు దాదాపు 4.5 గంటలు మేము అందరూ కూర్చొని ఉన్నారు, కానీ మేము ముగ్గురు కూడా మేము నిలబడే ఉన్నాం. కనీసం ఎవరు కూడా అక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, సభ నడిపే శ్రీధర్ బాబు కావచ్చు, మరి రోజు సభని నడిపిస్తూ వాళ్ళని కూర్చోండి వీళ్ళని కూర్చోండి అని చెప్తూ పోయినారు. కానీ ఈరోజు కనీసం శ్రీధర్ బాబుని కూడా మేము అడుగుతున్నాము, కనీసం మేము ముగ్గురం మహిళలం, ఒక శాసనసభ్యులం, కనీసం ఇవాళ మాకై చూడడం కూడా లేదు.